Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు యమునా నది తీరం దగ్గర నుంచి పాండవులు అలాగే లోమశ మహాముని శ్వేతకేతుడి ఆశ్రమానికి వెళ్తారు. అక్కడికి వెళ్ళిన తర్వాత లోమశ మహాముని శ్వేతకేతుడు ఉద్లకుడి కుమారుడు అని, ఎంతో శక్తివంతుడు అని చెబుతారు. దాని తర్వాత తన మేనల్లుడైన అష్టవక్రుని కథ చెప్పడం మొదలు పెడతారు. పూర్వం ఉద్లకుడికి కహోడ అనే ఒక శిష్యులు ఉండేవారు. అయితే కహోడకు తన కుమార్తె అయిన సుజాతను ఇచ్చి పెళ్లి చేస్తారు ఉద్లకుల వారు. దాని తర్వాత కొన్ని రోజులకు సుజాత గర్భం దాలుస్తుంది. ఒకసారి కహోడ కొన్ని వేదాలు చెబుతూ ఉండగా సుజాత గర్భంలో ఉన్న శిశువు తప్పు చెప్పడం వల్ల దాన్ని సరిదిద్దుతాడు. దాంతో కహోడకు చాలా కోపం వస్తుంది. నీవు ఎనిమిది వక్రాలతో జన్మించు అని శాపం ఇస్తారు. దాంతో ఆ పిల్లవాడికి అష్టవక్ర అనే పేరు వచ్చింది. ఒకసారి ఒక రాజ్యానికి వెళ్తారు. అక్కడకు వెళ్ళి చర్చలో అందరినీ ఓడించి ధనం తెచ్చుకుందాము అని అనుకుంటారు. కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత కహోడుడు వదన్ అనే ఒక పండితుడి చేతిలో చర్చలో ఓడిపోతాడు. అంతేకాకుండా మరణశిక్షకు లోనవుతారు. ఇంకొక వైపు తన భర్త చనిపోయాడు అని బాధపడుతూ ఉంటుంది సుజాత. అప్పుడే తన తండ్రి అయిన ఉద్లకుడు ఆమె వద్దకు వచ్చి, తల్లి, అష్టవక్రుడు చాలా చిన్నవాడు, తన తండ్రి మరణించాడు అంటే తట్టుకోలేడు. దాంతో నీవు తన తండ్రి మరణించాడు అనే విషయం అష్టవక్రుడికి చెప్పకు అని చెబుతారు. దానికి ఒప్పుకుంటుంది సుజాత. దాంతో అష్టవక్రుడు తన తండ్రి ఉద్లకుడని అలాగే సోదరుడు శ్వేతకేతుడు అనే ఊహలో పెరుగుతూ ఉంటాడు. దాని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.